హాయ్ గాయ్స్, ముందుగా అందరికీ హ్యాపీ ఉగాది. ఇప్పుడు మా వదిని మా మరదలు ఏమో చేస్తుర్రు చూద్దాం రండి. అగో వదిని, ఏమేం చేస్తున్నావు?
నీకేమేమి కావాలి సిద్ధు?
నాకు పప్పప్పలు, పల్లెప్పలు, నువ్వులప్పలు.
ఆ, గర్జేలు అర్షాలు అద్దా? మొత్తం నీళ్ళు పోసుకున్నట్టే కోరుతున్నావు పో.
పోసుకున్నా వదినే, నీళ్ళు పోసుకున్నా.
ఎన్నో నెల ఇప్పుడు?
మూడో నెల, రేపు నాలుగో నెల పడుతుంది. మూడో నెల, రేపు నాలుగో నెల పడుతుంది.
ఆ, ఏంది బావా, మూడెళ్ళి నాలుగు పడ్డాయా? నాకు తెలియకుండా ఎప్పుడు పోసుకున్నావు బావా నీళ్ళు నువ్వు?
పొద్దుగాలనే పోసుకున్నా. మూడు బాకెట్లు తానం చేసిన, ఇంకో బాకెట్లు ఉప్పు పోసుకొని మళ్ళీ పోసుకున్నా.
నీళ్ళు పోసుకున్నట్టు స్నానం గురించి మాట్లాడుతున్నావా బావా నువ్వు?
నువ్వేమనుకున్నావు? నాకేమైనా కడపత్తది అనుకున్నావా? నాకేమైనా కడపత్తది అనుకున్నావా? అదైతే దియ్యు, మాడి బొగ్గ అవుతుంది.
అయ్యో, నిజంగానే బావా మాడిపోతుంది.
సరే కానీ వదినే, ఇప్పుడు అప్పాలు తినచ్చా?
దేవునికి ఎట్టినాక తినచ్చు.
దేవునికి ఎట్టినాకనా? సరే కానీ వదినే, గిదేంటి? పా.
అయ్యో సిద్ధు, అది వాంకాయ కూర, అప్పలల్లో అద్దుకొని తినాలే.
ఏంటిది వదినే, ఇంకా వంకాయ కూర కూడా అప్పలలో అద్దుకొని తింటారా? అంత ఎట్లుంటుంది తీయ తీయగా?
మరి లేకపోతే ఏంటి సిద్ధు, ఎలొక్కపోతేనా వాంకాయ అనుకోపోతే ఇంకేమనుకుంటారు?
సరే కానీ వదినే, కూరలో ఏం వేసినావు? గమగమ వాసన వస్తుంది.
ఆ? సెంటు కొట్టిన, సెంటు కొట్టిన.
సెంటు కొట్టినావా? మీ సెల్లు ఉన్నది, ఏ కూర కూడా సెంటు కొట్టది. నీకు తెలిసినట్టు మీ సెల్లకి తెలియదు తెలియదు వదినే.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఏంది బావా, నీకు సెంటు ఇష్టమని నాకేం తెలుసు? ఇప్పటి నుంచి సెంటు కొట్ట అండుతా పోను. ఇప్పటి నుంచి సెంటు కొట్ట అండుతా పోను.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆ, అట్లనే అండు, తెలిసిందిగా ఇప్పుడు.
సరే గాని అత్తమ్మ ఉగాది పచ్చడి ఎత్తానికి వేప పువ్వును మాడికెళ్ళేమన్నది, తేపో.
సరే సరే, తెత్తా కానీ జల్ది దేవునికి ఎట్టు, తింటా.
సరే.
నేను వచ్చేలోపు అవి కావాలి.
సరే పో.
బల చిరుపూత మామిడి తొలికాత.
ఆగో అత్తమ్మ, గంత టకటక కొడుతున్నావేంది? ఎక్కడ నేర్చుకున్నావు?
<laughs> ఇదా? నాకు ఎప్పటి నుంచి అలవాటు.
ఉగాది పచ్చడి అంటే ముక్కోటి దేవుళ్ళకి ఇష్టం అన్నమాట. అందుకనే మనము యాపరిల్లు ఇట్లా అల్లుకోవాలి.
ఎంత అందంగా ఉన్నాయేంటి కుడుకల పేర్లు?
సేమ్ సీతమాహారంలా ఉన్నాయి కానీ.
ముత్యాల హారం లెక్కున్నాయి ఇవి.
అమ్మో, ఎంత మంచిగా ఉన్నాయి.
సూపర్ ఉన్నాయి. ఎంత మంచిగా ఉన్నాయో కుడుకల పేర్లు.
అవి మీకోసం కాదు, మా నాన్న సాధన కోసం తెచ్చిండు. ఈ పల్లి కుడుకల పేరు, ఆ చాక్లెట్ కుడుకల పేరు ఆ మనవనికి తెచ్చుకున్నాడు పాపం మా నాన్న. మీరేసుకుంటారా?
మాకు నచ్చినాయి ఇవి.
నచ్చినాయి కావు, మా నాన్న వచ్చిండనుకో తిడతాడు. అడబెట్టుర్రి.
అబ్బా, నేను తీయా, నాకు బగ్గిష్టం ఇవి, నేను తీయా.
తిందువు, ఆయనకి వేసినాక తిందువు, కానీ ఆ చాక్లెట్ల పేరు కూడా నువ్వే తిను. ఆయనకి వేసినాక వేసుకుందువు కానీ పెట్టుర్రి, అడబెట్టుర్రి.
బాగా నచ్చినాయి కానీ మీకు.
అవునత్తమ్మా, నాకు ఇవి కావాలి.
ఇగో మామయ్యని మళ్ళా సంవత్సరం ఇంకా రెండు ఎక్క తీసుకురమ్మంట. ఇప్పటికైతే ఏర్పడుకుంటా అక్కడ పెట్టుండ్రి. మళ్ళా మీరు వేసుకునే సదనికి వెయ్యడు మామయ్య.
సరే, నా మాటినుర్రి.
సరే.
అడబెట్టుర్రి.
సదన్కి వేసినాక నేనే వేసుకుంటా మళ్ళా.
సరే, చాక్లెట్లు ఒక్కదాని తిను.
సరే.
ఈ పల్లీలు ఒక్కటి లేకుండా తిను.
సరే.
అవన్నీ తింటే ఇంకేమన్నా ఉంటుందా? దగ్గుతూనే ఉంటది.
ఏం పర్లేదు.
అవునా, నిజమా?
అత్తమ్మ, పల్లి కుడుకల పేర్లు సదన్కేసినాక అవి మొత్తం నేనే తింటా.
తింటావా? సరే, నువ్వే మొత్తం తిందుతి.
ఓ పిల్లగా వెంకటేశు చూడకపోతుంటివో కానకపోతుంటివో.
డాన్స్ నీకు ఒక్కదానికే చేయొచ్చానే, నాకు కూడా చేయొచ్చు.
ఒకసారి అయ్యే చూద్దాం.
అత్తమ్మ, సదన్కి చాక్లెట్ పేరు వేసినాక అన్ని నేనే తింటా.
సరే తిను, నువ్వే మొత్తం తిను.
కొంగి జారిపోతోంది అమ్మమ్మ.
ఏ ఆపు, పోరని గుద్దుతివి.
ఇట్నే ఉంటుందా నీ డ్యాన్సు?
అయ్యో, గుద్దిన్నా బావని? సారీ బావా. ఏడదాకింది బావా దెబ్బ? ఏడదాకింది?
ఏ ఆపు, నీకే డాన్స్ చేస్తా, మాకు ఏ రాదా?
అమ్మా, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
అప్పు ఇప్పులాగా ఆగమాగం చేస్తున్నావు డాన్సు. అదొక డాన్సేనా?
ఇది అప్పు, ఇది ఇప్పు, ఇది అప్పు.
హిప్పు ఏ అప్పు ఏ హిప్పు ఏ అప్పు ఏ హిప్పు అప్పు.
ఏ ఆపు.
అబ్బా ఆగుర్రే, సదన్కు కుడుకల పేర్లు వేద్దాం మనం.
కుడుకల పేర్లు అయితే మా ఊర్రి. మీ డాన్సులు నాకన్నా మీరిద్దరు మంచి చెయ్యనే చేయరు.
అంతేగా అంతేగా.
సమీరా, నువ్వు అక్కడ కూర్చో ఇన్ని ఎత్తుకొని.
సరే అత్తమ్మ.
ఆడ ఆగుతలేడు.
ఏనన్నా నీకు కొడుకుల పేరు తీసుకొచ్చిన పల్లెల్లి.
ఎంతో కష్టపడి పల్లీల పేరు అల్లిపిచ్చుకొచ్చిండు తాతయ్య. సీతమ్మ హారం లెక్కున్నది.
ఏనన్నా మనవడా చాక్లెట్లు తీసుకొచ్చిన పేరు.
ఇది జిల్లెడు మాల లెక్కున్నది. అంజన్న మాలన ఇది?
దేవుడు అంజన్న దేవుడే మన అంజన్న
ఉన్నాడు ఇవాళ.
మంచిగుంది.
ఏనన్నా ఇవి అన్ని దేవుళ్ళకు చక్కెర పేర్లు, అన్ని దేవుళ్ళకు నచ్చిన పేర్లు ఇవి.
వెమ్లాడకల్లా ఇచ్చిండు.
వెమ్లాడ నుంచి.
సదన్, స్మైల్, స్మైల్. నువ్వు శబరి అయ్యప్పలాగా ఉన్నావేంది?
ఏనన్నా ఇది?
కలర్ కలర్ పేర్లు.
ఈ బద్దిపోచ దగ్గర నుంచి తీసుకొచ్చిన.
వావ్, సూపర్, సూపర్, క్లాప్స్ కొట్టండి.
ఓకే, ఓకేనా? ఓకే, ఓకేనా?
మంచిగున్నాయా?
ఓకే.
మస్తు కొడుతున్నావు.
ఆనాటి రాముడు, ఈనాటి మనవడు.
ఎంత అందమైన పేర్లు నేర్చుకున్నాడు సదన్.
అబ్బా, చాక్లెట్ పేరు, బిస్కెట్లు, పల్లీలు అన్ని తిను, తిను.
ఇక మొక్కు, మొక్కు, శివయ్య అను, శివయ్య.
శివయ్య.
ఇట్లా అను, ఇట్లా అను. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగి.
Super, super. ఉగాది శుభాకాంక్షలు. ఇలాంటి ఉగాదులు బోలెడు నిండు నూరేళ్ళు కొడుకుల పేర్లతోటి నిండుగుండు. సరేనా సదను? దీర్ఘాయుష్మాన్ భవ. అందరికీ, ప్రజలందరికీ హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది.
అను, అను. అందరికి హాయ్.
బాయ్.
హాయ్ చెప్పు అందరికి.
బాయ్ చెప్పు.
Hi. Hi.
Bye.
Hi.
Bye.
అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయరని చెప్పు.
గిట్లా గిట్లా.
తిను, తిను.
అద్దా?
అవు, అవు, అవు.
తీయ, తీయ, కమ్మ అంటే.
కమ్మ, కమ్మ, కమ్మ.
ఇట్రా. నువ్వు మేనమామ కదా, మీ అమ్మ నాన్న తరపున మీ అల్లునికి కుడుకల పేరు వెయ్యి. బొట్టు పెట్టు.
సరే, ఇంకొకటి వేయాలి.
అబ్బో. ఏయ్. మొక్కు, మొక్కు, మొక్కు. మామయ్యకు మొక్కు, మొక్కు.
మొక్కు, సరే.
ఏ, గిట్ల, గిట్ల ఇగో. రష్మిత.
ఆవు, మళ్ళీ ఎటు పోయా ఇది? ఇప్పుడిప్పుడే తప్పించిందా? రష్మిత, ఇట్రా. ఒక కాడ ఆగనాగదు ఇదైతే.
ఏంటిది అత్తమ్మ?
సదన్కు కుడుకల పేరేయు.
<laughs> అవ్వో నా బంగారు తల్లి.
కుడుకల పేర్లు వేసుకో. హ్యాపీ ఉగాది సదన్.
గిటు గిటు రే, అందరికి హ్యాపీ ఉగాది.
అందరికీ హ్యాపీ ఉగాది. మీరందరూ మీ బాబులకి ఇలాగనే జరుపుకోండి.
నువ్వు వేసుకున్నాక నా పల్లి కుడుకల పేర్లు నాకు ఇచ్చేసేయ్.
అయ్యో, ఉగాది శుభాకాంక్షలు.
Super super.
Sadan ఓం నమ శివాయ.
అగో ఉగాది పచ్చడి.
అమ్మా, ఉగాది పచ్చడి నాన్న కోసినావా?
ఇగో తీసుకోబో.
ఇదే.
అత్తమ్మ, నాకు కూడా పోయావా కొన్ని మామిడికాయలు ఎక్కతక్కేయు.
వేసినా.
ఎయ్యు.
తే అత్తమ్మ, నాకు ఇయ్యు, అది దాగదు కానీ.
అత్తమ్మ, నాకు కొన్ని ఎక్కతక్కేయు మామిడికాయలు.
బా, మంచిగా ఉన్నది.
సూపర్.
అబ్బా, ఉగాది పచ్చడి అంటే ఇట్లా ఉండాలా? ఇక కనబడుతుందా? ఇక వేప పువ్వు.
ఇగో ఇగో ఇచ్చినావు నాన్నకు?
ఇచ్చిన.
రాముకి ఇవ్వు. తీ తీ తీయు. అమ్మో, బాగాసేపు వేసుకోవద్దు, మళ్ళీ మెడలు నొత్తాయి. సమీరా, అన్ని టీయు, వానికి ముఖం కడుగుతా, ఉడుకుతుంది బాగా.
ఆ అత్తమ్మ.
అమ్మో, ఓ లేరు. నా పల్లె పేరు తీసుకొని నేను తినాలి.
అమ్మయ్యా, ఎవ్వరు లేరు. చాక్లెట్ల పేరు తీసుకుంటా అనుకున్నా కానీ చాక్లెట్ల పేరు తింటే దగ్గులేస్తుంది. నేను పల్లీల పేర్లే తింటా ఆగు. అక్క, నిన్ను బావ పిలుతుండే.
భావన ఇంటికల్లేడే బావా?
ఆ. అగో సూడే, పిలుతుండు గట్టిగా, ఆయనకి వినబడతలేదా?
వినబడతలేదు, మా బావ ఇంటికల్లేడు.
చూడు ఒకసారి.
ఎక్కడున్నాడే? ఏం చేస్తున్నావే?
ఏ లేదే, చిక్కు పడ్డది, ముడిదిత్తున్నా. ఏ లేదే, చిక్కు పడ్డది, ముడిదిత్తున్నా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అది నీకెళ్ళదు కానీ ఆ చిక్కు నేను తిత్తదే.
ఏ నేను దిత్త తీయే.
తే, నేను తిత్తదే.
ఏ నేను దిత్త తీ.
నాకెక్కడనో కొడుతుంది.
అవునే, కొట్టుడేంది, నాకు ఇదే కావాలి మరి.
నా పేరు నువ్వెందుకు తీసుకుంటావు?
తీసుకుంటే ఏమైతుంది?
అది నాది.
అబ్బా అయ్యో, నేను తింటా.
ఏ ఇటీ, ఇది నాది ఇటీ.
ఏమన్నా నీదానే? నువ్వేమన్నా కొనుకొచ్చుకున్నావా? మామయ్య కొనుకొచ్చిండుగా.
ఎవరు వంకత్తే ఏంటి? ఫస్ట్ తీసుకున్నా కదా ఇది. ఫస్ట్ నువ్వు చాక్లెట్ పేరు తీసుకున్నావుగా, అదే తీసుకో.
ఆ చాక్లెట్ తింటే దగ్గులేవదా నాకు?
మరి ఎందుకు తీసుకున్నావు ఫస్ట్?
తీసుకుంటే?
ఇది నాది.
తగ్గేదేలే.
అన్నీ అయిపోయినాయి, నేనైతే తిన్నా.
కోతుల లెక్క ఏరక బుక్తురేందే?
రాను నే రాను.